కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం 19వ వార్డులో అమీర్ ఖాన్ దంపతులు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి బుధవారం ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి అందరికీ మజ్జిగ, సుగంధ వాటర్, మంచినీరు ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఎండాకాలం రోడ్డున వెళ్లే వారందరికీ మంచినీరు అందించాలని, వారి దాహార్తిని తీర్చాలని తల్లి అజీజునిస్సా పేరు మీద చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ డాక్టర్ ఏగూరి చంద్రశేఖర్, కండ్లగుంట మధుబాబు నాయుడు, రమేష్ రెడ్డి, నాపా కోటేశ్వరరావు, రఫీ, దావీదు, మస్తాన్ మణి తదితరులు పాల్గొన్నారు.
మజ్జిగ చాలా చిక్కగా ఉన్నాయి. మస్తాన్ నీకే నువ్వు తాగకూడదా? ఉపవాసం లేదండి. ఇంకేంటి ఇది సుగంధం.
రామ సుప్రజ సుప్రజ సుప్రజాకి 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 సుప్రజ అట్రా ముందుకురా. గౌడ్ పేరు రా ముందుకురా.
రెడీగా ఉన్నాడా?
తెలుగుదేశం వేరే అబ్బాయి నువ్వు.
బండి ముందుకు తీరా. పిఆర్కే అమీర్ గారు వాళ్ళ మదర్ పేరు మీద ఈరోజు కావల్లో చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఎండాకాలంలో ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రలో ప్రజలందరికీ దాహార్తి తీర్చేదానికి, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ వచ్చి సేద తీరేదానికి విధంగా ఈరోజు ఈ రూమును కూడా ఏర్పాటు చేశారు. తల్లి పేరు మీద ప్రజలందరికీ దాహార్తిని తీర్చాలని తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయంగా అమీర్ని అభినందిస్తూ, ప్రజలందరికీ మజ్జిగ, సుగంధ వాటరు, అదేవిధంగా మంచినీళ్ళు సప్లై చేస్తున్న అమీర్ని అభినందిస్తూ ఈ చలివేంద్రను ప్రారంభించడం కూడా జరిగింది. ఈ ప్రాంత ప్రజలకి దాహత తీసే దాంట్లో అమీర్ చేసేటువంటి కృషిని వాళ్ళ భార్య, అతను ఇద్దరు కూడా సమిష్టిగా వాళ్ళ తల్లి పేరు మీద చేసేటువంటి కార్యక్రమాన్ని అభినందిస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.